రేణిగుంట పట్టణంలో గత మూడు రోజులుగా కురిసిన వర్షాల కారణంగా జలమయమైన ప్రాంతాలను శుక్రవారం శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పరిశీలించారు. అధికారులతో కలిసి వర్షపు నీరు చేరిన ప్రాంతాలను సందర్శించారు ఎమ్మెల్యే. ప్రజలకు ఇబ్బంది కలగకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఎక్కడా వర్షపు నీరు నిల్వ ఉండకుండా నీటి పారుదల సక్రమంగా జరిగేలా తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా వినిన వెంటనే పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు.
ఈరోజు మరి రేణిగుంటలో తిరగడం జరుగుతుంది. టౌన్లో ఎక్కడైతే మొన్న ఈ రైల్వే ట్రాక్ వాళ్ళు పనిచేశారో, ఈ టోటల్గా అంబేద్కర్ కాలనీ కావచ్చు, భగత్ సింగ్ కాలనీ, బుగ్గ వీధి, అటు కూడా అన్నీ తిరిగాము. టోటల్గా ప్యారలల్గా ఒక పదహారు స్ట్రీట్స్ ఉన్నాయి కాబట్టి ఆ వాటర్ కట్ట లోపలికి నీళ్ళంతా వచ్చి లోపలికి రావడం జరిగింది. నాకు మొన్న కూడా రాత్రి రెండు గంటలకి ఎవరో పెద్ద ఆయన ఫోన్ చేశాడు, నీళ్ళు వచ్చేసి వచ్చేస్తున్నాయి, ఏం చేయాలి అర్థం కావట్లేదు అని చేశారు. నేను ఇమీడియట్గా అక్కడ ఉన్న కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పాము, వాళ్ళు వచ్చారు. ఈరోజు చూసాము వచ్చి పర్సనల్గా. సో ఈరోజు నుంచి రెండు జేసీబీలు పెట్టి టోటల్గా ఎందుకు ఎప్పుడు ఆ రకంగా చేయలేని విధంగా ఆల్ సిక్స్టీన్ స్ట్రీట్స్ క్లీన్ చేయమని చెప్పా. అన్నీ క్లీన్ చేసుకొని ఆల్ సిక్స్టీన్ స్ట్రీట్స్ స్ట్రీట్స్లో ఎక్కడ వాటర్ లింకేజ్ కూడా తెగిపోయింది కొన్ని కొన్ని దగ్గర, what call side side drains అవన్నీ కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద పెట్టమని చెప్పాం. ఇమీడియట్ ఆర్డర్ ఇచ్చాం, చేస్తున్నారు. అది క్లీన్ చేసిన తర్వాత అక్కడ అక్కడ ఎగ్జిట్లో కూడా ఈ అందరు ప్లాస్టిక్ కవర్లు వాటర్ బాటిల్ చేసి ఇరకపోయినాయి. అవన్నీ కూడా సిల్ట్ క్లీనింగ్ పెట్టాం, అది కూడా చేస్తాం. దీంట్లో కూడా ఇక్కడ రోడ్ కట్ అయిపోయింది వర్షానికి, కరెక్ట్ గారు చేశాను, వాళ్ళతో కూడా మాట్లాడుకొని ఇమ్మీడియట్గా దీన్ని కూడా రిపేర్ చేసి అటు ఇటు కరెంటు పెట్టి కూడా రీటైన్ చేస్తాం. అట్నే ఈ టోటల్గా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఏదైతే ఈ వాటర్ పోతుందో అంతా కూడా లెఫ్ట్ సైడ్లో రీటైనింగ్ వాళ్ళు కడితే బాగుంటుందని చెప్పి ఆర్డర్ ఇచ్చారు. దాన్ని కూడా ప్రపోజల్స్ పెట్టి టోటల్ పర్మనెంట్ సొల్యూషన్, ఇంకా ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ వాడొచ్చు ఇడొచ్చు కాకుండా పర్మనెంట్ సొల్యూషన్, ఎక్కడ కూడా నీళ్ళు చుక్క లోపల రాకుండా ప్లాన్ చేస్తా ఉన్నాం. డెఫినెట్గా డెఫినెట్గా ఒక six six to eight months one year పడవచ్చు, కానీ నెక్స్ట్ వర్షానికి వచ్చే లోపలికి ఎక్కడ కూడా ఒక చుక్క లోపల నీళ్ళు రాకుండా చేసి పెడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అది thank you. దాని తర్వాత ఇది కూడా మరి ఈరోజు కూడా ఇక్కడ రావడం జరిగింది. దీంట్లో భాగంగా ఫిఫ్టీ సెంట్స్ భూమి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆర్డీఓ ఎంఆర్ఓ గారు మాట్లాడారు, అది కూడా ఇమ్మీడియట్ రెడీ చేశారు. అది కూడా కొత్త అది కూడా రెంటల్లో ఉండే దాంట్లో ఖాళీ చేసుకొని పర్మనెంట్గా ఇచ్చేదాన్ని ప్లాన్ చేస్తాం, అయిపోతుంది.